Revanth Reddy Telangana రాష్ట్ర ముఖ్యమంత్రి, కాంగ్రెస్ పార్టీ నాయకుడు. ఆయన జడ్పీటీసీ నుంచి ఎమ్మెల్సీ, ఆ తర్వాత ఎమ్మెల్యే, ఆ తర్వాత ఎంపీ, ఇప్పుడు తిరిగి మళ్ళీ ఎమ్మెల్యే, ఇప్పుడు తెలంగాణ రాష్ట్రానికి ముఖ్యమంత్రి. పాలమూరు బిడ్డ, నల్లమల్ల బిడ్డ. ఆయన తనకు తాను చెప్పుకునే నల్లమల్ల పాలమూరు బిడ్డ. ఇంకా చెప్పాలంటే రేవంత్ రెడ్డి గుంపు మేస్త్రి. ఆయన మాటల్లో చెప్పాలంటే గుంపు మేస్త్రి. కేవలం పాలమూరు జిల్లాకు సంబంధించిన మాట తీరు ఒక పదం గుంపు మేస్త్రి అనే పదం. ఏమిటి ఇంత ప్రత్యేకత? ఇంత ప్రత్యేకంగా నేను మాట్లాడుతున్నా అనుకుంటున్నారా? ఒక సందర్భంలో ఇంత ప్రత్యేకంగా మాట్లాడక తప్పటం లేదు. వివిధ సందర్భాల్లో ప్రభుత్వ విధానాల్లో విభేదించే సందర్భాలు కూడా ఉన్నాయి. కానీ ఈ సందర్భంలో రేవంత్ రెడ్డి గారిని అభినందించక ఉండలేకపోతున్నాను. తప్పక అభినందించాలి. ఎందుకంటే ఒక సుదీర్ఘకాలం పెండింగులో ఉన్న ఒక సమస్యని రేవంత్ రెడ్డి గారు పరిష్కరించారు. ఎంఆర్పిఎస్ ఉద్యమం మొదలై 30 ఏళ్ళయింది. మాదిగ దండోరా ఉద్యమాన్ని ప్రారంభించి 30 ఏళ్ళయింది. ఈ 30 ఏళ్ల కాలంలో ఎస్సీ రిజర్వేషన్ వర్గీకరించే ఈ సందర్భంలో ఎందరో ముఖ్యమంత్రులు మారిపోయారు. మాదిగల్ని ఉపయోగించుకున్నారు, ఓట్లేయించుకున్నారు. Telugu Desam party, Congress party, BJP party, BRS party, ఇట్లా పార్టీల పేర్లు చెప్పుకుంటూ పోతే ఎందరో ముఖ్యమంత్రులు. కానీ ఏ ముఖ్యమంత్రి చేయని సాహసం రేవంత్ రెడ్డి చేశాడు. అందుకే పైగా కాంగ్రెస్ పార్టీ చేసింది. కాంగ్రెస్ పార్టీ అనగానే ఎక్కువగా మాలలకి ప్రాతినిధ్యం వహించే పార్టీ అని అంటారు. అంటారు కాదు, నిజమని కూడా. నిజమని ఎందుకంటున్నాను? ఇవాళ కాంగ్రెస్ పార్టీకి జాతీయ అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గే. ఈయన కర్ణాటక రాష్ట్రానికి చెందినవారు. ఈయన మాల కులానికి చెందిన ఆయన. జాతీయ పార్టీ అధ్యక్షుడు మాల కులానికి చెందిన ఆయన ఉన్నాడు. అదేవిధంగా ఆంధ్రప్రదేశ్లో మల్లు అనంతరాములు గారు పిసిసి ప్రెసిడెంట్గా పనిచేశారు. మాల కులానికి సంబంధించినటువంటి ఆయన్ని. అంటే ఆ మాల కులానికి సంబంధించిన వారు కాంగ్రెస్ పార్టీలో ప్రధాన స్థాయిలలో ఉన్నారు. చివరికి దామోదరం సంజీవయ్య గారు ఒకసారి కొంతకాలమైన ముఖ్యమంత్రిగా పనిచేశాడు. ఆయన మాల కులానికి సంబంధించిన ఆయన్ని. కనుకనే మాలలకి ప్రియారిటీ ఉంటుంది ఆ పార్టీలో అని. ఇవాళ తెలంగాణ రాష్ట్ర అసెంబ్లీలో అసెంబ్లీ స్పీకర్ మాలనే, ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క గారు మాలనే. ఒక రెండు ప్రధాన స్థానాల్లో ఉన్నారు. ఇట్లా చెప్పుకుంటూ పోతే కాంగ్రెస్ పార్టీ మాలలకు ప్రాతినిధ్యం వహించే పార్టీ అని, మాలలు ఎక్కువ ఉండే పార్టీ అని, మాలల ప్రభావం ఉండే పార్టీ అని ఒక చర్చ ఉన్నది, ఒక సందర్భం ఉన్నది, అది ఒక సత్యము కూడా. కనుక అట్లాంటి పార్టీకి రేవంత్ రెడ్డి గారు నాయకుడిగా ఉండి ఎస్సీ రిజర్వేషన్ వర్గీకరించాడు. మాదిగలకి, మాదిగ ఉపకులాలకి, మాల ఉపకులాలకి సామాజిక న్యాయం జరిగే ఒక చట్టాన్ని రేవంత్ రెడ్డి గారు తీసుకురాబోతున్నారు. ఆయన సుప్రీంకోర్టు తీర్పు ఇవ్వగానే 2024 ఆగస్టు 1వ తారీఖు నాడు సుప్రీంకోర్టు ఎస్సీ రిజర్వేషన్ను రాష్ట్ర ప్రభుత్వాలు ఏబిసిడీలుగా వర్గీకరించుకోవచ్చు అని అవకాశం ఇచ్చినప్పుడు అక్కడ తీర్పు వెలువడనే లేదు. పూర్తి కాపీ, జడ్జిమెంట్ కాపీ బయటికి రాకముందే జస్ట్ తీర్పు స్క్రోలింగ్ అవుతూ ఉన్నప్పుడు అసెంబ్లీ నడుస్తున్న తెలంగాణలో, తెలంగాణ అసెంబ్లీ నడుస్తున్నప్పుడు రేవంత్ రెడ్డి గారు అసెంబ్లీలో ప్రకటన చేశాడు, సభ్యులందరి ముందు ప్రకటన చేశాడు. ఎస్సీ రిజర్వేషన్ వర్గీకరణకు మేము కట్టుబడి ఉన్నాము, ఎస్సీ రిజర్వేషన్ వర్గీకరణను మేము అమలు చేస్తాము, మాదిగలకు న్యాయం చేస్తాము, సామాజిక న్యాయాన్ని మేము అమలు చేస్తామని ప్రకటించారు. భారతదేశంలో వర్గీకరణ చట్టాన్ని చేసిన మొదటి రాష్ట్రంగా తెలంగాణ ఉండబోతుంది అని అన్నారు. అంత మాత్రమే కాదు, ఆయన ఢిల్లీలో ఒక సభ జరిగితే, విద్యార్థుల సభ జరిగితే ఆ విద్యార్థుల సభకు రేవంత్ రెడ్డి గారు వచ్చారు ఎంపీ హోదాలో. నేను మందకృష్ణను కూడా సభలో ఉన్నాం. ఆ సభలో ఆనాడు ఒక ఎంపీ హోదాలో, కాంగ్రెస్ పార్టీ ఎంపీ హోదాలో వచ్చి మాదిగల వలనే నేను గెలిచాను, ఎంపీనయ్యాను, కనుక మాదిగలకు నాకు అవకాశం వస్తే ఆ రుణం తీర్చుకుంటాను అన్నాడు. ఆ తర్వాత ఇటిక్యాల పురుషోత్తమ గారి పుస్తకావిష్కరణ సభలో ఒక నాయకుడిగా, కాంగ్రెస్ పార్టీ నాయకుడిగా, ఎంపీగా వచ్చి పాల్గొన్నారు. అప్పుడు కూడా ఇదే మాట అన్నారు. చాలా సందర్భాల్లో వారు మాదిగలకు జరిగిన అన్యాయాన్ని దగ్గరగా చూశారు, అర్థం చేసుకున్నారు, ఒక కమిట్మెంట్గా ఆ సమస్యని పరిష్కరించాలనుకున్నాడు. ఎందుకంటే తెలంగాణలోనైనా ఆంధ్రలోనైనా రెడ్లు వ్యవసాయం చేస్తారు, పంటలు పండిస్తూ ఉంటారు. ఈ రెడ్లు చేసే వ్యవసాయానికి అనుబంధంగా పనులు ఉంటాయి. చెప్పులు కుట్టివ్వడం, తాళ్ళు పేనివ్వటం, ఇలాంటి పనులన్నిటిలో కూలీలుగా పోవటం మాదిగలు ప్రధాన భాగంగా ఉంటారు కనుక రెడ్లకి మాదిగలకు ఉండే ఉత్పత్తి సంబంధం కూడా ఉంది. అందుకే మాదిగలని దగ్గరగా చూసిన రేవంత్ రెడ్డి మొదటి నుంచి ఒకటే మాట చెప్తున్నాడు. చెప్పడమే కాదు, మాట చెప్పడమే కాదు, దాన్ని ఇవాళ అసెంబ్లీలో బిల్లు పెట్టి చట్టరూపం దాల్చడానికి కావలసిన ఒక ప్రాతిపాదికని తయారు చేశాడు. అందుకే తప్పనిసరిగా వివిధ సందర్భాల్లో ఆయన తీసుకునే నిర్ణయాల్లో ప్రజా వ్యతిరేకమైన నిర్ణయాలు ఉన్నప్పుడు, విధానాలు ఉన్నప్పుడు విధానపరంగా ఖచ్చితంగా విమర్శించవలసిందే. గతంలో విమర్శించాను, భవిష్యత్తులో కూడా విమర్శిస్తాను. కానీ ఇది ఒక ప్రత్యేక సందర్భంలో తప్పనిసరిగా వర్గీకరణని చట్టరూపం దాల్చడానికి ఒక మెట్టుగా నిండు శాసనసభలో రేవంత్ రెడ్డి గారు బిల్లును ప్రవేశపెట్టారు నిన్న. ఆ బిల్లును ప్రవేశపెట్టిన తర్వాత చాలామంది చర్చలో పాల్గొన్నారు, అందరూ అంగీకరించారు. ఎస్సీ రిజర్వేషన్ వర్గీకరణ జరగవలసిందే అనే అభిప్రాయాన్ని చట్టసభలో ఉన్న సభ్యులందరూ ఆమోదించారు. అన్ని పార్టీలు ఆమోదించాయి, బీజేపీ బీఆర్ఎస్తో సహా ఆమోదించాయి. రేవంత్ రెడ్డి గారు చాలా విస్తృతంగా దాని మీద చర్చ చేశారు. వారి ప్రభుత్వం వేసిన కమిషన్, మంత్రివర్గ ఉపసంఘం వీటన్నిటికి సంబంధించిన వివరాలను సభ ముందు ఉంచారు. అయితే వెంటనే వారం రోజులు గడవక ముందే దీని మీద ప్రభుత్వం ఒక జీవో తీసుకొచ్చి అమలు చేయవలసిన బాధ్యత కూడా రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం మీద ఉన్నది. అమలు చేసినప్పుడే, జీవో వచ్చినప్పుడే మాదిగల్లో ఉన్న ఆందోళన తగ్గడానికి అవకాశం ఉంటుంది. అయితే ఈ చట్టం చేయడానికి వారు ఎంత ప్రయత్నం చేశారో, కృషి చేశారో, హోంవర్క్ చేశారో, దానితో పాటు మాదిగల జనాభా ప్రకారం 32,70,000 మంది మాదిగలు ఉన్న ఈ రాష్ట్రంలో, 32,70,000కు పైగా మాదిగలు ఉన్న రాష్ట్రంలో మాదిగలకి న్యాయబద్ధంగా దక్కవలసింది 10.5% అయినా దక్కాలి. 10.5% అన్న జనాభా ప్రకారం రావాలి. కనుక రేవంత్ రెడ్డి గారు వేరే కులాలకి, మాలలకి ఇచ్చిన పద్ధతి, ఉపకులాలకి ఇచ్చిన పద్ధతి, ఏ గ్రూపుకి సి గ్రూపుకి ఏ పద్ధతులు అయితే ఇచ్చారో అదే పద్ధతిలో మాదిగలకి కూడా న్యాయం చేయవలసిన అవసరం ఉన్నది. 9% ఇవ్వటం మూలంగా ఎంతో కొంత ఎక్కడ ఒక చోట మాదిగల్లో అసంతృప్తి ఉండే అవకాశం ఉంది కనుక ఆ అసంతృప్తి తొలగే విధంగా రేపు రాబోయే జీవోలో దాన్ని కనీసం 10% అయినా రేవంత్ రెడ్డి గారు చేస్తారని మనం అందరం కోరుకుందాం. అనేక ఆటంకాలకు ఎదుర్కొని ఢిల్లీలో ఉండే మాలల ఆధిపత్యంలో ఉండే కాంగ్రెస్ పార్టీ వర్గీకరణ చేయొద్దని అడుగడుగున అడ్డుపడుతున్నా కూడా అడ్డంకులన్నిటిని దాటుకొని ఒంటరిగా ఆయన ముఖ్యమంత్రిగా, నీ ముఖ్యమంత్రి పదవి కూడా ఉండదు వర్గీకరణ చేస్తే అని బెదిరించినా కూడా ఇవాళ మాదిగల జరగవలసిన సామాజిక న్యాయం ఇది. మాదిగల కంటే సామాజిక న్యాయం అనే భావన, సామాజిక న్యాయ భావనను సాధించడానికి ఆయన చేసిన ఈ కృషికి తప్పనిసరిగా కృతజ్ఞతలు చెప్పాల్సిన ఒక సందర్భం ఉన్నది. అందుకే మీ ముందు ఈ వీడియోని చేస్తున్నా. Thank you.